TDP కి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు? TDP janasena కలిపి.
లాస్ట్ వాటి కంటే కొంచెం బెటర్‌గానే ఉంటదనుకుంటున్నా ఈసారి.
వాళ్ళ పొత్తిపై మీ ఒపీనియన్ ఏంటండి? వాళ్ళ కూటమిపై?
పొత్తంటే ఇప్పుడు వాళ్ళకి ఒక క్లారిటీ లేదండి. ఫస్ట్ టైం కలిసి చేశారు. తర్వాత విడిపోయారు. మళ్ళీ ఒకరినొకరు తిట్టుకున్నారు. మళ్ళీ ఇప్పుడు కలుపుతున్నారు. ఇప్పుడు కలిసినా కానీ వాళ్ళు కంబైన్‌గా ఒక మేనిఫెస్టో అంటూ లేదు. వాళ్ళందరూ కలిసి ఒక మాట మీద చెప్పేది లేదు. మొన్న మోడీ గారు సభ ఒకటి జరిగింది ముగ్గురు కలిసి చేసిన దాంట్లో. మోడీ గారు ఏం చెప్పారంటే అసలు jagan గురించి ఏం విమర్శించలేదు. ఎప్పటికీ ఆయన ఎన్‌డీఏ గెలవాలి, ఎన్‌డీఏ రావాలని అన్నారు. ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో ఎన్‌డీఏ గెలవాలని ఉంది. వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో TDP రావాలని ఉంది. TDP పాయింట్‌లో చంద్రబాబు గెలవాలి. Pawan Kalyan పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన కొన్ని సీట్లు రావాలి. లాస్ట్ టైం ఒకటి కూడా రాలేదు. ఒకటి వచ్చింది అనుకుంటా. ఈసారి కొంచెం బెటర్‌గా వస్తాయి అనుకుంటున్నాను.
ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు జనసేనకి?
నాకు తెలిసి ఏమో Pawan Kalyan గారు గెలిస్తే ఆయన ఒక్కరు గెలుస్తారు నాకు తెలిసి.
21కి ఒక స్థానం అతను గెలుస్తారంటారా?
నేనైతే Pawan Kalyan ఒక్కరు గెలుస్తారు అనుకుంటాను నేను.
ఓకే, ఓవరాల్గా 175 సీట్కి వైఎస్ఆర్సీపీకి ఎన్ని రావచ్చు అనుకుంటున్నారు?
నేనైతే 120+ అనుకుంటున్నాను.
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందన్న?
బాగానే ఉంది. ఇప్పుడు మొన్న ఈసీ వాళ్ళు అది క్యాన్సిల్ చేశారు కదా వాలంటీర్ వ్యవస్థ. దానివల్ల ఇప్పుడు చాలా మంది పాపం వికలాంగులు వీళ్ళు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, అవ్వ తాత ఉన్నారు. వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు.
మాట్లాడతారా బ్రో ఏపీ ఎలక్షన్స్?
సచివాలయంకి వెళ్ళి మళ్ళీ అప్పుడు చంద్రబాబు హయాంలో జరిగినట్టు ఇబ్బంది పడుతున్నారు డబ్బులు తీసుకోవడానికి.
अच्छा है तुम्हारा काम बहुत अच्छा है, दोनों अच्छा है।
వాలంటీర్ వ్యవస్థ తీసేస్తే ఎంత ఇబ్బందిగా ఉందో తెలుస్తుంది.
हाँ, थोड़ा रेट
సో దానివల్ల మనం అనుకోవచ్చు కరెక్టా కాదా అని.
थोड़ा।
కానీ ఏపీలో మద్యం క్వాలిటీ ఎలా ఉందన్న?
మద్యం క్వాలిటీ తక్కువే ఉంటదన్న. ఎందుకంటే ఇప్పుడు ఆ ఏ అయితే మందులు ఉన్నాయో అవన్నీ చంద్రబాబు గారి హయాంలోనే అప్రూవ్ అయ్యాయి. అది లోక్సభలో కూడా ఆయన ఒకసారి jagan గారు కూడా చెప్పారు, కాగితాల సహా అప్రూవ్ సర్టిఫికేట్లు మొత్తం చూపించారు. 2018, 19 ఆ మధ్యలో అవి అప్రూవ్ అయ్యింది ఆ లో క్వాలిటీ మందులన్నీ.
ఓకే, అంటే ఆ మద్యం ఆ బ్రాండ్లకు అప్రూవ్ అనేది TDP నుంచి జరిగిందంటారా? ఓకే అండి. ఇప్పుడు మన పిఠాపురంలో Pawan Kalyan గారు ఎమ్మెల్యేగా గెలుస్తారంటారా?
I don't know అండి. నేనైతే వంగవీటి గీత గారు గెలుస్తారు.
ఎందుకండి?
ఎందుకంటే ఆమె అక్కడ చేసిన పనులు కానీ కార్యక్రమాలు కానీ, అలానే ఒక మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్, అక్కడ లోకల్, ఆమె ఎప్పుడు అందుబాటులో ఉంటుంది వాళ్ళకి. సో
సీఎం అయితే బాగుంటారు అనుకుంటున్నారండి?
jagan ఆబ్వియస్లీ.
ఎందుకండి?
ఎందుకంటే ఆయన అన్ని రకాలుగా బాగా చేస్తుండ్రు. సంక్షేమ పథకాల కాడ నుంచి ముందు గ్రామీణ స్థాయి నుంచి అన్ని చేసుకుంటూ పోతాం. నేను గ్రామాల్లో స్కూల్స్ని బాగు చేయటం, తర్వాత లబ్ధిదారులకు అర్హులైన వాళ్ళందరికీ పెన్షన్ ఇవ్వటం.
ఓకే అన్న, ఓవరాల్గా ఎవరు గెలిస్తే మీరు బాగుంటారు అనుకుంటున్నారండి?
Jagan obvious.
Okay, thank you అన్న.